ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే అప్పుడు ఆ విపశ్చిన్ మహారాజు భయంకరమైన అస్త్రాలు రెంటితో కూడిన 8 రకాలైన ఆకారాలు కలిగిన ఆ ధనస్సు నుండి నాలుగు వైపులా బయలుదేరి దిక్కులు అన్నింటినీ కూడా నిండింపజేస్తూ ఉన్నటువంటి బాణాలు, త్రిశూలాలు, శక్తి, భుసుండము మొదలైనటువంటి ఆయుధాల యొక్క భయంకరములైన నదులు ప్రవహింపసాగినవి. అంతేకాకుండా ముద్గరాలు, ప్రాసలు, ఈటెలు, చక్రాలు, గండ్రగొడ్డళ్ళు, తోమరాలు, బింది, పాల మొదలైనటువంటి ఆయుధాల యొక్క, శిలల యొక్క, పిడుగుల యొక్క, మెరుపుల యొక్క భయంకరములైన నదులు కూడా అతి వేగంగా నాలుగు దిక్కులా ప్రవహింపసాగింది. ఇంకా అప్పుడు కల్పాంతాన్ని సూచించేటువంటి మహావాయువులు వీచసాగినవి. ఆ ఖడ్గవర్షముతో కూడినటువంటి జలధారలు కలిగిన నదులు ప్రవహింపసాగినవి. బాణాల యొక్క మహావృష్టితో కూడినవి అయి మహావాయువుల చేత వృద్ధిని పొందిన ఉత్పాతాలు ని కలగజేసేటువంటి అగ్నులాగానే పరిపుష్టములైనటువంటి శరీరాలు కలిగిన సర్పాలు ప్రళయకాలమున విచ్ఛిన్నములయ్యేటువంటి మహాపర్వతాల నుండి పుట్టేటువంటి ధూళి సమూహాలు లాగానే బయలుదేరినవి అని చెబుతూ తేనాస్త్రవర్ష వేగేన దుతః సోరి బలార్ణవ ఝటిత్యేవ నకాలేన పాంసురాశిరివాభితః వహతి వహతి స్వర్ణ బృహచ్ఛిన్న పతాకా కేతు పాదపః మరీచి పుష్పశబల విలోలాసిత తావనః. ఆ అస్త్రవర్షము యొక్క వేగము చేత ఆ శత్రు సైన్యము అనేటువంటి సముద్రము ఎల్లడలా కూడా ధూళి రాశిలాగానే శీఘ్రముగా ఎగరగొట్టబడింది.
ఇంకా కూడా జలము అంటే నీరు, రాళ్ళు, ఖడ్గాల యొక్క మహావర్షాల చేత, ప్రచండ వాయువుల చేత కూడా ఆ శత్రు సైన్యాలు కట్ట తెగిన సరోవర జలాలు లాగానే నలువైపులా కూడా పారిపోసాగింది. అప్పుడు ఆ శత్రువుల యొక్క చతురంగ సేనా సమూహము వెనుకకు మరలి వర్షాకాలమందలి పర్వత నది యొక్క మహాప్రవాహంలాగానే వేగంగా పరిగెడుతూ నాలుగు దిక్కులకు వెళ్ళింది. వాయు ప్రవాహము వలన ప్రవహిస్తూ చెమట చేత తడిసినవై చిన్నాభిన్నములైనటువంటి ఆ పతాకాలు అనే వృక్షాలు కలిగినది అయి మరీచి పుష్పములాగానే రకరకాల చిత్రవర్ణాలు కలిగినవి అయి ఆ చంచలములైనటువంటి ఖడ్గ సమూహాలు అనే లతావనాలతో కూడినది అగు ఆ శత్రు సైన్యము అనే పర్వత నది అప్పుడు పరిగెడసాగింది. విలుటత్పుష్టపాషాణ పృషగ్రస్త ద్రవావచ ఘోరైర్గురురఘురారావైరలం హృదయ భంగదః చూర్ణీకృత ఖురాపిష్ట మహాస్తి ఘనసైకతః ఊహ్యమాన శిలాపూరా కాష్టకోటి కఠంకటః. అయితే పరిగెత్తడం యందు అసమర్థులు, రాయిలాగానే స్థూలములైన పెద్దవి అయిన శరీరాలు కలిగిన వారగు వీరుల శరీరాల నుండి బయలుదేరుచూ ఉన్న రక్తధారలతో కూడి చెప్పడానికి సాధ్యముగానట్టిది అయి కనబడుతూ అందులో మూర్చిల్లినటువంటి శత్రువుల ఘోర ఘరఘర ఘురఘుర శబ్దాల చేత హృదయమును భేదించేటువంటిది, భయంకరమైనది, కొట్టుకొని పోవుచూ ఉన్న పెద్ద ఏనుగుల దంతాలు అనే వృక్షాల యొక్క సంఘటనల చేత, పిడుగుల వంటి చటచటా శబ్దాల చేత మేఘ గర్జనలను కూడా తిరస్కరించేటువంటిది, ఆయుధాల యొక్క శిలలతోటి సంఘటనము అనే నదీ తీరమందలి వృక్షముల యొక్క పుష్పములందు ఉత్పన్నమైన తుమ్మిదల ఝనఝనారావము కలిగి ఉన్నట్లుగా రథాదుల యొక్క వీరుల యొక్క చక్ర సమూహాల యొక్క శిలలతో సంఘటనము అనే ఈ కప్పలు పక్షులు మొదలైన శబ్దాల చేత నిండిపోయి ఉన్నటువంటిది. కాలిబొంటు సైన్యం యొక్క రథాలు మరి గజాలు అశ్వాలు ఏనుగులు గుర్రాల యొక్క శిలలతోటి సంఘటనము చేత మహాసంకటముతో కూడినది అయి మరి వినడానికి కటువుగా ఉన్నటువంటి కర్ణ కటువులైన చీత్కార క్రేంకార శబ్దాల చేత నిండింపబడినది. మేము చచ్చితిమి, మేము చచ్చితిమి అనే గొప్ప కోలాహలము చేత వ్యాప్తమైనది. సేన అనే జలము యొక్క గొప్ప సుడిగుండాల యొక్క చలనము వలన గులుగులు శబ్దముతో కూడి ఉన్నది. రక్తధారలు అనే మంచు చేత సంధ్యాకాల మేఘమండల వితానము అంటే మేలుకట్టులాగా కనబడుతూ ఉన్నది. అయినటువంటి ఆయుధాలు అనే తరంగాల చేత వట వృక్షాలలాగానే చిన్నాభిన్నం చేయబడినటువంటి వినమ్రములైనటువంటి మేఘాలు కలిగి ఉన్నది. వర్షము చేత బురదతో ఉన్నట్టి భూతలము యొక్క ఏ విధంగా అంటే మార్గస్థి కొరకు గావింపబడినటువంటి తీరాల ఖండముల చేత శోభిస్తూ ఉన్నది. కుంతలాలు, శూలాలు, గదలు, ప్రాసలు మొదలైన ఆయుధాలను ధరించి పరిగెడుతూ ఉన్నటువంటి వీరులను పట్టి కొట్టుకొని పోబడుచూ ఉన్న ఆ యొక్క తాటి చెట్ల వనములాగానే అద్భుతమైనది. ఏడుస్తూ ఉన్నటువంటి భీరువులను, భయపడే వారిని అట్టి తపించు బాల హరిణముల చేత అంటే చిన్న లేళ్ల పిల్లల్లాగానే వ్యాప్తమై ఉన్నటువంటి మరణించిన సైనిక గజ అశ్వ సమూహము అనే శిథిలమైన ఎండిపోయిన ఆకులలాగానే నిరంతరము కూడుకొని ఉన్నటువంటిది. పొడుము చేయబడినటువంటి దేహాల యొక్క క్రొవ్వు మాంసములు అనేటువంటి బురద కలిగి ఉన్నది. ఏనుగులు ఇంకా కూడా మొదలైనటువంటి వాని యొక్క పాదాల చేత త్రొక్కబడి పిండి చేయబడిన ఎముకలు అనే పెద్ద ఇసుకతో కూడి ఉన్నది. కొట్టుకొని పోబడుచూ ఉన్నటువంటి కొయ్యలు, రాళ్ళు సంఘటనల చేత కటకటా శబ్దాలతో కూడి ఉన్నది అగు ఆ శత్రు సమూహము అనేటువంటి పర్వత నది ఇప్పుడు పరిగెత్తసాగింది. అంతేకాదు, ఉద్గర్జత్ ప్రళయంభో ధైర్వహత్ ప్రళయవాయుభిః పత్రత్పలయాసారైః ప్రళయాశని సంకటైః సర్వధికమ సంఖ్యాని బలాని బలశాలినాం భూభృతాం విద్రవంత్యాసు వినేసుర్మస కౌఘవత్. మహాగర్జనలు చేస్తూ ప్రళయ మేఘాల వలనను, ప్రచండంగా వీచేటువంటి ప్రళయ వాయువుల వలనను, గొప్పగా కురిసేటువంటి ప్రళయ జలధారల వలనను, ప్రళయ శిలారాళ్ల యొక్క పడిపోవడం యొక్క కష్టముల వలనను, బురదతో కూడినటువంటి సమస్త భూతముల వలనను, నీటి చేత నిండింపబడినటువంటి స్థలముల వలనను, ప్రబల శైత్యము వలన శోషింపక ఉన్నటువంటి జలధారా జనితములైనటువంటి ఆకాశమందలి పంజరాల వలనను, సమస్త గ్రామ నగరాల యందు కూడా గృహాలయందు ప్రజ్వలింపబడినటువంటి అగ్నుల వలనను, కాలిబంటు సైన్యము యొక్క గుర్రాల యొక్క ఏనుగుల యొక్క రోదనము వలన కలిగిన మహాగుర్గర శబ్దాల వలన కూడా భూమిపైని రథాదుల యొక్క ఆకాశమందలి మేఘాల యొక్క గంభీరమైన శబ్దాల వలనను, మెరుపులు అనే వలయాల చేత విస్తరింపజేయనటువంటి మేఘాల యొక్క సంఘర్షణల వలనను, బాణాలు, శక్తి, గద, ప్రాస, బింది, పాల మొదలైనటువంటి ఆయుధాల యొక్క వర్షాల చేత కూడా మహాబలవంతులైనటువంటి శత్రురాజుల అసంఖ్యాతములైన సైన్యాలు అన్నీ కూడా నలు దిక్కులకు కూడా పారిపోవచ్చు దోమలలాగానే మసక సమూహంలాగానే శీఘ్రముగా నశించిపోతూ ఉన్నారు. ఉద్ధామ పావకవనో మహేతి సార్ధమేఘానలాకుల జనాశని వర్షపాతై ఆనంబలాని చపలాబ్ది జలాబలాని పర్యాకులాని వడవాగ్నిమివా విశక్తి. ఓ రామచంద్ర, ఈ ప్రచండ దావాగ్ని వంటి ఆయుధాల వలనను ప్రాణులు అనే ప్రాణులను బాధ పెట్టేటువంటి మేఘాలు, అగ్ని, వజ్రము అంటే పిడుగుల యొక్క వర్షాల వలన కూడా చంచల సముద్రమున బడబాగ్ని యందు ప్రవేశించు బలహీనమైనటువంటి జలచర జీవులులాగానే ఆ శత్రు సైన్యము అప్పుడు వ్యాకులమైంది అని చెబుతూ స్వసైన్యే హీయమానేత్ర నిర్గతేన మహీభృత వాయువ్యాప వ్యాప్రైశ్చతుర్దిక్షు వర్ణ్యతే ద్విషతాం క్షయః. తన సైన్యము క్షీణించిపోగా రాజు బయలుదేరాడు. వాయువాస్త్రాల చేత నాలుగు వైపులా శత్రువులను నశింపజేయుట అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఈ యొక్క నిర్వాణ ప్రకరణమున ఉత్తరార్ధమున అవిద్యోపాఖ్యానము యొక్క అంతర్గత విపశ్చిదు ఉపాఖ్యానము అనేటువంటి దానిని గురించి తెలియజేశారు శ్రీ వశిష్ఠ మహర్షి. ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు.
లోకహారాంబరవ్యాలం చేది చందన కాననం చిన్నం పరశుధారాభిః పతితం దక్షిణార్ణవే దర్దురాద్రౌ దురంతేషు దరధీర్ణ హృదంతరాః దరీరంధ్రేషు సంలీనా దరదా దానవా ఇవ. ఓ రామచంద్ర, మనోహరములైనటువంటి మనసును హరింపజేసేటువంటి హారాలు వస్త్రాలను కోబట్టి సర్పములను ధరించిన చేది దేశపు వీరులు అనే చందనవనము కుఠారధారల చేత గండ్రగొడ్డల చేత చిన్నము చేయబడినటువంటిది, నశింపజేయబడినది దక్షిణ సముద్రమున పోయి పడింది. అస్త్ర ప్రవాహము చేత ఆకులులాగానే ఎగురుచు పారసీక దేశపు యోధులు అజ్ఞానము చేత తమలను తామే వధించుకుంటూ ఆ వంజుల దేశానికి నశించిపోయారు. అంతేకాదు, దర్ద దేశపు వీరులు విదీర్ణములైనటువంటి హృదయాలు కలిగిన వారే దర్దుర పర్వతం యొక్క భయంకరమైన గుహల యందలి రంధ్రాల యందు రాక్షసులులాగానే విలీనములైపోయారు. ఆ సమయంలో బాణములు, ప్రాసలు, ఖడ్గాలు, కుఠారాలు నాలుగు విధాలైనటువంటి ఆయుధాల యొక్క ధారా అగ్రముల నుండి అంటే వాటి యొక్క చివరి భాగము నుండి గావింపబడిన శిలా కవచాదులు చూర్ణము అనేటువంటి మంచును ధరించినవి అయ్యి మెరుపుల చేత చుట్టబడినవి అగు ఈ వారుణాస్త్రాలతో కూడినటువంటి మేఘములు కూడా ప్రచండ వాయువులు కూడా సంచరింపసాగినవి. అప్పుడు ఒకదానితో ఒకటి కొట్టబడడం చేత భగ్నములైనటువంటి దంతాలు కలిగినవి, రక్తము సమూహము చేత దేహమున బాధితము కాగా పీడితములైనటువంటి ఏనుగులు మృత్యువు యొక్క ఉదరము అంటే మృత్యువు యొక్క పొట్టను నిండింపజేసేటువంటి కబలములాగానే ముక్కలు ముక్కలైపోయింది అని చెబుతూ, ధరదదేశీయులే అగు మరికొందరైతే సైనికులు రాత్రి యందు భయంకరములైన తోమరములు అంటే చిల్లకోలల చేత కొట్టబడి తమ రూపము చేత పురుషులను వంచించేటువంటి స్త్రీ పిశాచాల చేత భుజింపబడ్డారు. ఇంకా కూడా నశించిపోయినటువంటి దేహులే రైవత పర్వతమునందు విలీనులయ్యారు. తాళ చెట్టు, తమాల వృక్షాలు మొదలైన వాటితో కూడి దట్టమైనటువంటి ఆ శిథిల అరణ్యమునందు దశార్ణ దేశీయులకు భటులకు యొక్క కంఠముల మీద సింహాలు తమ పాదముల నుంచి ప్రాణరహితులుగా చేసింది. నారికేల వృక్షాల సహితమైనటువంటి పశ్చిమ సముద్ర తీరమున యవనులు మొసళ్ళు చేత మృంగబడి ప్రాణాలను కోల్పోయారు. శకదేశపు యోధులు నల్లని ఇనుప బాణాలను క్షణకాలమైనా కూడా సహింపజాలక పారిపోయారు. రమఠ దేశీయులు అయినటువంటి వీరులు వాయువు చేత కొట్టబడిన కమల దండములాగానే విచ్ఛిన్నులైపోయారు. శ్రవణ నక్షత్రం యొక్క రచనను పోలినటువంటి మూడు శిఖరాలతో కూడిన మహేంద్ర పర్వతము పరిగెత్తిపోయిన నీలవర్ణపు దేశీయ విదేశీయ సైనికుల చేత మేఘ సమూహము చేలాగానే ఆవరింపబడినదే అయ్యింది. అంటే సువర్ణము వంటి ఆకృతి కలిగిన, అంటే బంగారము వంటి ఆకారము కలిగిన తంగణ దేశ సైన్యము మొట్టమొదట చోరుల చేత దొంగిలింపబడిన వస్త్రాలు కలిగినది. తర్వాత ఏకాంతమున నిశాచరుల చేత చీకటి యందు చరించేటువంటి యక్షరాక్షసుల చేత భక్షింపబడింది. అలా భక్షింపబడి సమయమునందు అచటి భూతాలు ప్రజ్వలించేటువంటి భ్రమణశీలములైన కొరవులు ధరించిన నిశాచరుల చేత నక్షత్ర సమూహము చేత ఆకాశములాగానే అది శోభాయమానమై కనబడుతూ ఉన్నది. ధారాధర ధరారాంధ్ర ప్రతి సుఘణ గంఘుమ జగద్గేహ గుహాసీద్వర్ఘణం గాతుమివోధ్యత. కంటకస్థల నామానః కంఠస్థల కర్కశాః కంఠస్థలఘ ఆసన్ కంటకస్థల మండలే. అప్పుడు ఆ విపశ్చిద్రాజు యొక్క విజయ సమయమునందు జగత్తు అనే గృహము అనే గుహను ధరించిన ఆకాశము పర్వత గుహల యందలి ఘర్షణ ప్రతిధ్వనుల చేత గొప్ప మృదంగ ధ్వనితోటి అతని యశోగానమున ప్రవృత్తమైనది ఏనా అన్నట్లుగా ఉన్నది. చక్రాయుధాల చేత శిథిలత్వాన్ని పొందినటువంటి వారే ఈ ద్వీపం యొక్క అంతరమున ఉన్నటువంటి జనులు జలరహితమైనటువంటి శైవాలమునందలి అంటే నాచునందలి శిథిలమైనటువంటి చనిపోయిన చేపలలాగానే మత్స్యములలాగానే ప్రాణాలను కోల్పోయారు. సమస్త ద్వీపములయందు కూడా పరాజితులైనటువంటి భటులు సహ్య పర్వతముపై దాగుకొని తమ గాయాలు మొదలైన వాటికి చికిత్స చేసుకుని యథారీతి శరీరము కోల్పోయిన వారే బహు పరిశ్రమ చేత తమ తమ నెలవులకు మెల్లగా వెళ్ళిపోయారు.
గంధమాదన పర్వతము పైనే పున్నాగవన కుంజముల యందు సమకూడిన గాంధార దేశపు భటులను విద్యాధర కుమారి గణము పరిరక్షించింది. హోణ, చీన, కిరాత సైనికుల శిరాలు విపచిద్రాజు చేత విడువబడిన చక్రాయుధ వర్షము చేత ఎదురుగా వీచు వాయువులు లాగానే ఎదురుగా వీచేటువంటి వాయువుల చేత కమలములాగానే విచ్ఛిన్నములైపోయినవి. నీలీపదేశ వీరులు కమలనామ నాళమునందు కంటకాలులాగానే నిశ్చలురై జడప్రాయులు అయి కదలని వారే ఆ విపశ్చిద్రాజు యొక్క భయముతో కూడి వృక్షముల యందే చాలా కాలము నివసించారు. లేళ్ల యొక్క దాడుల చేత, లేళ్ల యొక్కయు దాడుల చేత నలువైపులా మహాక్షోభము జనించింది. ఆ కంటక స్థలము అనే పేరు గలవారు కంటకవనములాగానే ముళ్ళ తోటలాగానే కఠినులగు యోధులు చోరుల యొక్క నివాసమగు ప్రదేశమున కంటకవనమునందు భయము చేత దాక్కున్నారు. పారసీకాః పరం పూరైః పారం ప్రాప్య పయోనిదేహి నిపేతుః పవనైః పూతాః ప్రళయే తారకా ఇవ మందం మంద్ర మహేంద్రాద్రౌ క్రందంతః పతితా దివ ఆశ్వాసిత మునివైరైర్నిజాశ్రమ మృగా ఇవ. అదే పారసీక దేశపు వీరులు విపశ్చిత్తుని ఆశ్రయ ప్రవాహాల చేత కొట్టుకొని పోయి సముద్ర తీరాన్ని పొందారు. ప్రళయవాయువుల చేత ప్రేరితములైన నక్షత్రాలు లాగానే ఆ సముద్రమునందు పడిపోయారు. సముద్రమును క్షోభ పెట్టేటువంటివి, శిల అంటే రాళ్ల చేత కొట్టబడినవి అయి పర్వతాలపై కూడా చిహ్నాలు గుర్తులు కలుగజేసేటువంటివి అయ్యి సర్వ దిక్కులయందు కూడా వనాలను పెల్లగించేటువంటివి అయి ఉండి ప్రళయాన్ని గురించినటువంటి అనుమానము ఉత్పన్నము చేసేటువంటివి అగు ప్రచండ వాయువులు అప్పుడు వీచసాగినవి. మహాసంక్షుబ్ధములైన ఆయుధాల చేత వాయువుల చేత దశ దిక్కులు కూడా, ఈ 10 దిక్కులు కూడా గొప్పదైనటువంటి ఘుంఘుమనాదము చేత శబ్దము చేత నిండిపోయి వర్షాధారలతో కూడుకొని ఉన్నటువంటి బురద చేతను నీటి చేతను తడిసిపోయి అదృశ్యమైపోయింది. గొప్ప ధ్వని చేసేటువంటి వాయువుల చేత భూమిపై మంచు మహాసముద్ర ప్రవాహములాగానే చపచపా శబ్దాలతోటి ప్రవహిస్తూ ఉన్నది. దూరదేశములందు ఉన్న రధికులు కూడా వాయువు యొక్క దెబ్బల చేత తరంగాలులాగానే చీత్కార శబ్దాన్ని చేస్తూ వాయువు చేత కొట్టబడినటువంటి తుమ్మెదలు పద్మము నుండి క్రిందపడిపోయినట్లుగానే తమ రథాల మీద నుండి సరోవర జలమునందు పడిపోయారు.
కాలిబంటు సైనికులు ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ కూడా విపశ్చిత్తుని చక్ర సమూహము చేత బాధపడ్డారు. అలా బాధితులే ఆ కంటి నిండా నీళ్లతో నిండిపోయి జలధారలు కురియడం చేత ధూళిరాశిలాగానే పరిగెత్తటం యందు అసమర్థులే అయ్యారు. కంటికి నిండుగా నీళ్లుంటే దారి కనపడదు కదా, అలా పరిగెత్తలేకపోయారు. హూణులు అయితే ఉత్తర సముద్ర తీరమందలి ఇసుక యందు కంఠం వరకు కూడా వారిని వారే నిమగ్నులై ఉన్నారు. అంటే ఆ ఇసుక యందు వారిని వారే పూడ్చుకొని కంఠం మాత్రమే బయట ఉండి మొత్తం పూడ్చేసుకుని కప్పివేసుకున్నారు. అలా మృత్తిక యందు ఉంచబడిన మట్టి యందు ఉంచబడినటువంటి శూలములాగానే అచ్చట బురద యందు వారు కూడా నశించిపోయారు. శకదేశపు యోధులైతే పూర్వ సముద్ర తీరమున ఉన్నటువంటి ఏలకవనానికి కొనిరాబడ్డారుగా. అక్కడ రోజంతా బంధింపబడ్డారు. అలా బంధింపబడి ఉన్నవారై మరలా కూడా విపచ్చిత్తుని చేత విడుదల చేయబడినందున యమపురికి పంపబడ్డారు. మద్రదేశపు సైనికులు మెల్లమెల్లగా మహేంద్ర పర్వతంపై చేరారు. కానీ ఆ ఎత్తైన ప్రదేశం నుండి వారు ఏడ్చుచూ క్రిందపడిపోయారు. అప్పుడు ఉత్తములగు మునులు వారిని తమ ఆశ్రమ మృగాలను లాగానే ఓదార్చారు అని చెబుతూ సహ్య పర్వతాన్ని ప్రవేశించిన వీరులైతే ఆ కుటజాఢ్యము అనే పేరు గల దాని యొక్క శిఖరముపై ఉన్నటువంటి సురభిలమందలి మూకాంబిక అనేటువంటి దేవి యొక్క సన్నిధిని చేరడము చేత అక్కడ ఆ దేవిని ప్రార్థించడం వలన ఐహికమైన పారలౌకికమైన మానసికమైన కోరికలు రెండూ కూడా వారికి సిద్ధించినవి. వారి యొక్క భాగ్యము ఉదయించిన కాలమునందు కాకతాళీయ యోగము చేత ఒకానొక చోట అనర్థము చేత కూడా అర్ధసిద్ధియే అగుచూ ఉన్నది. పతితాదర్దురారణ్యే దశార్ణాజీర్ణ పర్ణవత్ భుక్త్వా విష ఫలాన్యఘ్నామృతాస్తత్రైవ తే స్వయం అసంఖ్యాః ప్రళయ ప్రపలాయంతః కకుభం కకుభం ప్రతి నరాః శరత్తరంగేషు సాగరేషు లయం గతాః. అదే దశార్ణదేశీయులకు యోధులు దద్ధుర పర్వత అరణ్యమున మరి నశించిపోయే ఎండిపోయినటువంటి ఆకులులాగానే పడిపోయిన వారే అక్కడ అజ్ఞానము చేత ఆ విషఫలాలను తిని స్వయంగా మరణించారు. హైహయ దేశపు భటులు హిమాలయ పర్వతాన్ని చేరారు. అక్కడ అనుకోకుండా వచ్చినటువంటి యోగము చేత విశల్యకరణి అనేటువంటి, విశల్యకరణి అంటే పీడల మొత్తం బాధలను తొలగించేటువంటిది, ఆకాశగమన సిద్ధిని ఇచ్చేటువంటిది అనేటువంటి ఔషధిని భుజించారు. విద్యాధరుల్లాగానే ఆకాశములో చరిస్తూ తమ గృహాలకు వెళ్ళిపోయారు. అదే వంగదేశపు సైనికులు మలినములైనటువంటి పుష్పమాలలు కలిగిన వారై బాణములన్నీ కూడా మరి బాణాలన్నీ నశించిపోవడము చేత కేవలము ధనస్సులు మాత్రమే తీసుకుని తమ తమ గృహాలకు పోయి భయము చేత నేటికి కూడా ఈ రోజుకి కూడా బయటకు రాకుండా పిశాచత్వాన్ని పొందిన వారిలాగానే అదృశ్య స్వరూపులై ఉన్నారు. అంగదేశీయులకు భటులు విద్యాధర పదాన్ని ఇచ్చేటువంటి వనఫలాలను భుజించారు. విద్యాధరులై స్వర్గమున విద్యాధర స్త్రీలతో క్రీడిస్తూ ఉన్నారు. అదే పారసీక దేశపు యోధులు తాళ తమాళ వనాల ఎందుబడి శత్రువుల చేత నశింపజేయబడిన దేహాలు కలిగిన వారై మూర్ఛబోయి భ్రమచేత వైమానికులలాగానే అయిపోయారు. కాబట్టి ప్రియుడవకు ఓ రామచంద్ర, మదించిన చంచలములైన ఏనుగుల చేత కూడినటువంటి చతురంగ సేనా సమేతులకు కళింగ దేశపు వీరులు అంగదేశపు సైనికుల చేత కొట్టబడి తంగణ దేశానికి పోయి పడ్డారు. అలా సాల్వదేశీయులైన భటులు బాణాలు, శిలలు, జలాలతో కూడినటువంటి శత్రు సైన్యము చేత ఆక్రమింపబడి తమ ప్రభువుతో సహా మరి ఒక దేశానికి పోయి పడ్డారు. అక్కడ వారు నేటికీ కూడా ఆ దేశపు గ్రామదేవతా రూపములైన ప్రతిమలై ఉన్నారు. అసంఖ్యులగు మనుజులు ప్రతి దిక్కునందు కూడా పరువిడుచు చంచల తరంగాలతో కూడినటువంటి సముద్రముల యందుపడి లయాన్ని పొందారు. క్షేత్రాటవీపురజల స్థల శైలకూల కుల్యాగ్రహారసరి దబ్ది దద్ది భృగుద్రుమేషు గ్రామార పట్టిగిరి కూప గుహాగృహేషు భ్రష్టాని కహ కలయితుం కుబలాని శక్తః. కాబట్టి ఓ రామచంద్ర, సముద్రములందే కాదు, క్షేత్రాలు, నగరాలు, జలాలు, స్థలాలు, పర్వతాలు, మరి తీరాలు, కుల్యాలు అంటే కాలువలు, అగ్రహారాలు, నదులు, సముద్రాలు, గోతులు, వృక్షాలు, గ్రామాలు, శుల్కస్థానాలు, కూపాలు, గుహాలు, గృహాలు ఎందు కూడా నశించిపోయినటువంటి ఆ దుష్ట శత్రు సైన్యాన్ని లెక్కించడానికి ఎవరికి తరము అనే చెబుతూ, ఎత్ర ఎత్ర యథా నష్ట యద్యద్దేశాః పలాయితాః వర్ణ్యంతేత్ర తథా సర్వే చతుర్దిక్షు ద్విషద్భటాః.
ఏ ఏ దేశీయులకు శత్రు సైనికులు ఎక్కడెక్కడ ఎలా ఎలా నశించిపోయారో, పలు దిక్కులకు దశ దిక్కులకు నలు దిక్కులకు ఎలా పారిపోయారో ఆ విషయాలన్నీ కూడా వర్ణించి తెలియజేశారు అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున అవి అవిద్యోపాఖ్యానాంతర్గతమైనటువంటి ఆ విపశ్చిదుడు అనేటువంటి ఉపాఖ్యానమునందు బలపరిభ్రంశము అనేటువంటి దానిని గురించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. అలాగా బలాన్యనుతరంతోధ తదిత్తం ద్రవతా ద్విషాం దూరాద్దూరతరం ప్రాప్తాశ్చత్వారస్తే విపశ్చితః. ఓ రామచంద్ర, ఇలాగా పరిగెడుతూ ఉన్నటువంటి శత్రు సైన్యాన్ని వెంటాడుచూ ఆ నలుగురు కూడా ఆ నలుగురు విపశ్చిద్రాజులు కూడా చాలా దూరం వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయి సర్వశక్తిమయైకైనా చేతనేనే స్వరేణతే ప్రహిత దిగ్జయం చక్రుః సర్వ ఏవ సమాశయాః. శక్తితో కూడి ఉన్నటువంటి వాడు, సర్వశక్తియుతుడు, సర్వదేహములయందు కూడా ఏకరూపుడు అగు చైతన్య స్వరూపుడైన ఈశ్వరుని చేత ప్రేరితులై సమానమైనటువంటి అభిప్రాయము కలిగిన ఆ విపశ్చిత్తులు నలుగురు కూడా అప్పుడు దిగ్విజయాన్ని గావించారు అని చెబుతూ నదీ ప్రవాహాలు లాగానే వారు ఆ శత్రు సైన్యాలను సముద్రం వరకు కూడా ఎడతెగకుండా వెన్నంటుచూ వెళ్ళారు. అలా చాలా దూరం విశ్రాంతి లేకుండా నిరంతరం కూడా వెళ్ళడం వలన ఆ విపశ్చిత్ సైన్యాల యొక్క శత్రు సైన్యాల యొక్క జీవనము, యుద్ధము మొదలైన సాధనములకు ధనము, శాస్త్రాదులు అన్నీ కూడా ప్రతిదినము ఖర్చే అయిపోవడము చేత కాలువల నీటిలాగానే క్షయించిపోయెను అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.